ఆత్మమిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు పంచప్రాణాల గురించి తెలుసుకుందాము. వాటిలోని దశవాయువుల గురించి కూడా తెలుసుకుందాము. జీవశక్తి ప్రాముఖ్యత అంటే ప్రాణం. ప్రాణం అనేది అన్ని జీవాలకు అంటే ప్రతి ఒక్క జీవులకు జీవనాధారం. ఇది శరీరంలో, విశ్వంలో శక్తి ప్రవాహాన్ని నిర్వహించే మూలాధారం. ప్రాణం కేవలం గాలి లేదా శ్వాస మాత్రమే కాదు, ఇది శరీరం, మనస్సు, ఆత్మలను సజీవంగా ఉంచే ప్రాథమిక జీవశక్తి. భారతీయ తత్వశాస్త్రాలు, యోగా, ఆయుర్వేదం, తంత్రాలలో ప్రాణాన్ని అత్యంత విలువైన శక్తిగా పరిగణించబడుతుంది. అసలు ప్రాణం అంటే ఏమిటి? భౌతిక స్థాయిలో ప్రాణం అనేది శరీరంలోని ప్రతి కణానికి జీవశక్తిని అందించే మూలాధారం. ఇది శ్వాస ద్వారా గాలి రూపంలో ప్రవేశించి నాడీ మండలాన్ని ఉత్తేజింపజేస్తూ శరీరంలోని శక్తి ప్రవాహాన్ని సమన్వయం చేస్తుంది. ప్రాణం సమతుల్యంగా ఉన్నప్పుడే ఆరోగ్యం, ఉత్సాహం, మానసిక శాంతి కాపాడబడతాయి. ఇక ఆధ్యాత్మిక స్థాయిలో ప్రాణం అనేది బ్రహ్మాండం అంటే విశ్వం, పిండాండం అంటే వ్యక్తిగత జీవం మధ్య అనుసంధానాన్ని ప్రతిబింబిస్తుంది. నాడుల ద్వారా శరీరంలోని శక్తి ప్రవాహాన్ని సమతుల్యం చేస్తూ ప్రాణం జీవతత్వాన్ని అందిస్తుంది. పంచభూతాలు ప్రాణం. మానవ శరీరం ఐదు ప్రధాన భూతాలను కలిగి ఉంటుంది. ఆకాశం, వాయువు, అగ్ని, జలం, పృథ్వీ. వీటిలో వాయువు, గాలి శరీరాన్ని సజీవంగా ఉంచడానికి, దాన్ని సజావుగా నిర్వహించడానికి అవసరమైన మూలకం. ఈ వాయువు లేదా గాలి శరీరంలో శ్వాస ప్రక్రియ ద్వారా ప్రవేశించి ప్రాణాన్ని అందిస్తుంది. ప్రాణం యొక్క ప్రాముఖ్యత. ప్రాణం మన శరీరానికి శక్తిని అందించడమే కాక శరీరంలోని అన్ని కణాలు, అంగాలు, వ్యవస్థల మధ్య సమతుల్యతను కలిగిస్తుంది. ప్రాణం శరీరాన్ని చురుకుగా ఉంచేందుకు, శక్తిని అందించేందుకు, ఆరోగ్యకరమైన జీవన శైలి కోసం కీలకమైన శక్తిగా వ్యవహరిస్తుంది. శ్వాస ద్వారా మనం ప్రాణాన్ని అందుకుంటాం. ఇది మన శరీరాన్ని జీవశక్తిగా ఉంచుతుంది. పంచప్రాణాలు, ఉపప్రాణాలు. హిందూ ధర్మశాస్త్రాలు, ఆయుర్వేదం, యోగ శాస్త్రాల్లో ప్రాణవాయువుల గురించి విస్తృతంగా చర్చించబడింది. ఇవి శరీరంలోని జీవశక్తులను, శక్తి ప్రవాహాలను నియంత్రిస్తాయని, అలాగే శారీరక, మానసిక స్థితులను ప్రభావితం చేస్తాయని విశ్వసిస్తారు. మొత్తం పది ప్రాణవాయువులు ఉంటాయి. వీటిని ప్రధానంగా రెండు విభాలు విభాగాలుగా విభజించారు: పంచప్రాణాలు, ఉపప్రాణాలు.
పంచప్రాణాల్లో ప్రధాన వాయువుల గురించి తెలుసుకుందాం. ప్రాణవాయువు స్థానం ఊపిరితిత్తులు, గుండె. కార్యం శ్వాస ద్వారా శరీరంలో శక్తిని అందించడం. దీని ప్రభావం ఏమిటంటే ప్రాణవాయువు సమతుల్యంలో ఉంటే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, భావోద్వేగాలపై నియంత్రణ ఉంటుంది. అపానవాయువు ఇది శరీరంలో దిగువ భాగం. కార్యకలాపం ఏమంటే విసర్జన, పునరుత్పత్తి వంటి ప్రక్రియలను నిర్వహించడం. దీని ప్రభావం అపానవాయువు సరైతే పునరుత్పత్తి వ్యవస్థలు ఆరోగ్యంగా ఉంటాయి. వ్యానవాయువు శరీరం అంతటా ఉంటుంది. దీని కార్యము రక్త ప్రసరణ, నాడీ వ్యవస్థను నిర్వహించడము. దీని ప్రభావం శరీర భాగాల మధ్య సమన్వయం మెరుగుపడుతుంది. ఉదాన వాయువు స్థానం గొంతు, ముఖం. దీని కార్యము వాక్కు, శ్వాసకోశము, మింగడము. దీని ప్రభావము శ్వాసకోశ ఆరోగ్యము, వాక్కు స్పష్టత, మెదడు శక్తి పెరుగుతాయి. సమాన వాయువు స్థానం నాభి ప్రాంతం. దీని కార్యము ఆహార జీర్ణం. ప్రభావము సమాన వాయువు సరిగ్గా ఉంటే జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇవి పంచప్రాణాల్లో ప్రధాన వాయువులు. ఇక ఇప్పుడు మనం ఉపప్రాణాలు తెలుసుకుందాం. నాగవాయువు స్థానం గొంతు, మెడ ప్రాంతం. దీని కార్యము ఎక్కిళ్ళు, త్రేపులు. దీని ప్రభావం అశుభ్రత లేదా కడుపులో వాయువు నిండిపోవడం. ఇది ఎక్కిళ్ళు, త్రేపులకు కారణమవుతుంది. కూర్మ వాయువు స్థానం రెప్పలు, కంటి ప్రాంతము అంటే రెప్పలు కొట్టుకోవడం. దీని కార్యము రెప్పల కదలిక, దృష్టి మెరుగుపరచడం. ప్రభావం కంటి కదలిక నియంత్రించటం, దృష్టి మెరుగుపడటం. ధనుంజయ వాయువు స్థానం శరీరంలోని వివిధ ప్రాంతాలు. దీని కార్యము మరణం తర్వాత శరీరం ఉబ్బటం. దీని ప్రభావం మరణం తర్వాత శరీరంలోని వివిధ భాగాలు ఉబ్బడం, ప్రసవ సమయంలో నొప్పులు, శరీర క్రియలు నిలిచిపోవడం. దేవదత్త వాయువు దీని స్థానము మస్తిష్కము, మెదడు. దీని కార్యము నిద్ర, ఆవలింతల నియంత్రణ. ప్రభావము నిద్ర పద్ధతుల నియంత్రణ, ఆవలింతల నివారణ, మానసిక శాంతి. కురకుల వాయువు స్థానము శ్వాసకోశము, గొంతు. దీని కార్యము తుమ్ము రావడం, దగ్గు. ప్రభావము శ్వాస సంబంధిత సమస్యలు, దగ్గు, తుమ్ము. ఇవి ఉపప్రాణుల గురించి వివరణ. ఓకే అండి, thank you friends, thank you very much.